హాయ్ అండి, అందరికీ నమస్కారం. హనుమాన్ జయంతి స్పెషల్ మినప్పప్పు మిరియాలతో చేసిన Vada ప్రసాదం. ఈ వడలు నూనెను పీల్చుకోవు మరియు చాలా క్రిస్పీగా ఉంటాయి కూడా. ప్రసాదంగా మరియు ఎప్పుడైనా Snacks గా తినడానికి ఎంతో రుచిగా ఉండే ఈ వడను చాలా సులువుగా ఎలా చేయాలో చూసేద్దామా? ఈ Vada తయారీ విధానం స్టెప్ బై స్టెప్ ఎలా చేయాలో చూసే ముందు మొదటిసారి మన ఛానల్ను చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే మేం చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలంటే పక్కనున్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయగలరు. ఈ Vada తయారీకి కావాల్సిన పదార్థాలు: 1 కప్పు మినప్పప్పు, 2 స్పూన్ల మిరియాలు, 1 స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ల బియ్యపిండి మరియు రుచికి తగిన ఉప్పు. ముందుగా 1 కప్పు మినపప్పును గిన్నెలో వేసుకోవాలి. ఇందులో నీళ్లు పోసి 2 నుండి 3 సార్లు శుభ్రంగా కడగాలి. తర్వాత ఇందులో నీళ్లు పోసి అరగంట సేపు వీటిని నానబెట్టుకోవాలి. అరగంట తర్వాత నీటిని వంపేసి ఇలా వడగట్టుకునే గరిటెపై పెట్టుకొని నీళ్లు అన్నీ పోయే వరకు ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. మినప్పప్పు నుండి నీళ్లు అన్నీ వంపేసుకున్న తర్వాత వీటిని మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. ఇందులో 2 స్పూన్ల మిరియాలు, 1 స్పూన్ జీలకర్ర, రుచికి తగిన ఉప్పు మరియు 2 స్పూన్ల బియ్యపిండి వేసుకొని బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇందులో నీళ్లు పోయకూడదు. కావాలంటే ఇందులో కొద్దిగా ఇంగువ వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. ఇంగువ వేయడం వలన వడలు మరింత రుచిగా ఉంటాయి. మిక్సీ పట్టుకున్న పిండి ఈ విధంగా గట్టిగా ఉండాలి. ఈ పిండిని ఇలా ఒక గిన్నెలోకి వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయిలో వడలను చేసుకోవడానికి సరిపడా నూనెను వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత మంటను తగ్గించుకొని ఇందులో నుండి 2 స్పూన్ల నూనెను ముందు మిక్సీ పట్టుకున్న పిండిలో వేసుకోవాలి. తర్వాత ఇలా ఒక స్పూన్ తీసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత చేతితో పిండిలో నూనె అంతా బాగా కలిసేలా ఇలా ముద్దలా కలుపుకోవాలి. ఇలా వేడి నూనెను పిండిలో వేయడం వలన వడలు చాలా క్రిస్పీగా మరియు రుచికరంగా ఉంటాయి. ఇప్పుడు చేతికి కాస్త నూనె రాసుకొని ఈ పిండి నుండి కొంచెం తీసుకొని ఇలా చిన్న ముద్దలా చేసుకోవాలి. నిమ్మకాయ సైజు అంత ఉండేలా వీటిని చిన్న ముద్దలా చేసుకోవాలి. వీటిని ఇలా నూనె రాసిన కవర్పై కానీ, అరటి ఆకుపై కానీ, ఏదైనా ప్లేట్పై లేదా తడి బట్టపై కానీ ఇలా నెమ్మదిగా చేతితో స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఈ సైజులో ఉండేలా పలుచగా వీటిని రుద్దుకోవాలి. ఇదే విధంగా మళ్ళీ కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఇలా వీడియోలో చూపిన విధంగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత వీటిని నెమ్మదిగా తీసుకొని వేడిగా ఉన్న నూనెలో జాగ్రత్తగా ఒకదాని తర్వాత ఇంకొకటి వేసుకోవాలి. నూనె చిట్లకుండా నెమ్మదిగా వేసుకోవాలి. ఇవి ఒకవైపు కాలిన తర్వాత గరిటెతో రెండో వైపుకు తిప్పుకోవాలి. ఇలా మధ్య మధ్యలో అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులా బాగా కాలనివ్వాలి. రెండు వైపులా బాగా కాలిన తర్వాత గరిటెతో వీటిని బయటకు తీసుకోవాలి. వడల నుండి నూనె కిందకు పడే వరకు కొద్దిసేపు అలాగే ఉంచి తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఈ వడలు నూనెను పీల్చుకోవు. ఇదే విధంగా మిగతా పిండితో కూడా వడలను చేసుకొని ప్లేట్లోకి వేసుకోవాలి.
క్రిస్పీగా టేస్టీగా ఉండే మినపప్పు మిరియాల వడలు రెడీ అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని అద్భుతమైన వీడియోల కోసం తప్పకుండా వెంటనే మన Tasty Vindu ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.